Telangana Times News స్వాగతం. రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ మిడ్ టౌన్ 42వ ఇన్స్టాలేషన్ కార్యక్రమాన్ని హైదరాబాద్ బేగంపేట్ కంట్రీ క్లబ్లో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైదరాబాద్ రోటరీ క్లబ్ గవర్నర్ కె శరత్ చౌదరి, మొదటి మహిళ శ్రీమతి సాహితీ, రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని శ్రీమతి డాప్నే మార్గరెట్ డేరెబెల్లో మొదలైన వారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో అమర్దీప్ సింగ్ 42వ రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ అధ్యక్షులుగా మరియు అజీరా అబీబ్ అలియాస్ షీమా ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యారు. నూతనంగా ఎన్నికైన రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ మిడ్ టౌన్ అధ్యక్షులు అమర్దీప్ సింగ్ మాట్లాడుతూ మాజీ అధ్యక్షురాలు శ్రీమతి నిధి ఆనంద్కు ధన్యవాదాలను తెలియజేశారు. రోటరీ క్లబ్ అభివృద్ధికి నిధి ఆనంద్ నిర్ణయాలు, ఆమె చేసిన కృషి అమోఘమని అమర్దీప్ సింగ్ ఈ సందర్భంగా కొనియాడారు. మిడ్ టౌన్ రోటరీ క్లబ్ సభ్యులను పెంచడానికి గాను ఆమె తీసుకువచ్చిన మేజిక్ ఆఫ్ రోటరీ థీమ్ను అద్భుతమని, దీనిని ముందుకు తీసుకెళ్లడానికి తాను శాయశక్తులా కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని శ్రీమతి డాక్టర్ డాప్నే మార్గరెట్ డీరెబెల్లో మాట్లాడుతూ రోటరీ మిడ్ టౌన్ ద్వారా సభ్యులు చేపడుతున్న సామాజిక సేవా కార్యక్రమాల తీరు బాగుందని, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆమె సూచిస్తూ నూతనంగా ఎన్నికైన అమర్దీప్ సింగ్ మరియు అజీరా అదీబ్కు శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ గవర్నర్ సీతా ఉప్పుల మాట్లాడుతూ నూతనంగా సిద్ధార్థ విజయ్ మరియు జ్యోతి చాబరియల్లు అనే ఇద్దరిని సభ్యులను ఈ సంస్థలో జాయిన్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమాజంలో ప్రగతిని సాధించడానికి, పరస్పర సహకారానికి రోటరీ క్లబ్ సభ్యులు ఎల్లవేళలా ముందుంటారని సూచించారు. ఆ తర్వాత జిల్లా గవర్నర్ శరత్ చౌదరి మాట్లాడుతూ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాల నిర్వహణకు దీర్ఘకాల ప్రాజెక్టులు అవసరమని, తద్వారా రోటరీ క్లబ్కు మంచి పేరు వస్తుందని ఆయన సూచించారు. ఆ తర్వాత రిటోరియన్ గిరిజా సంపత్ ఉన్నత పాఠశాల విద్యలో అత్యుత్తమ ప్రతిభను ప్రదర్శించిన ఒక అమ్మాయికి 25,000 రూపాయల చెక్కును మరియు మానసిక వికలాంగుల హోంకు కూడా ఆర్థిక సహాయాన్ని అందించారు. ఆ తర్వాత సీమా కుమార్ మరియు ప్రేమ్ కుమార్లు కలిసి అధునాతన కుట్టు మిషన్ను ఒక మహిళకు సహాయంగా ఉచితంగా అందించారు. ఈ సందర్భంగా విజయలక్ష్మి షెకావత్ ఒక వృద్ధాశ్రమానికి ఆహార పదార్థాలను అందించారు. Mid town రోటరీ club senior సభ్యులు మెంటర్ విజయలక్ష్మి షెకావత్, చార్టర్ మెంబర్ పిఎస్ఎన్ ప్రసాద్, శరత్ కురాట్కర్లకు నూతనంగా ఎన్నికైన అధ్యక్షులు అమర్దీప్ సింగ్ మరియు ప్రధాన కార్యదర్శి హజీరా అదీబ్లు సన్మానించారు. ఆ తర్వాత సెక్రటరీ అజీరా అదీబ్ మాట్లాడుతూ రోటరీ క్లబ్ చేసే సేవా కార్యక్రమాలకు సర్వదా ముందుంటానని, ఈ సంస్థకు మంచి పేరు తీసుకురావడానికి ఎల్లవేళలా కృషి చేస్తానని తెలియజేస్తూ ఓట్ ఆఫ్ thanks చెప్పారు.
Uta Vinayak.
Hajira, could you please also felicitate our Deputy Governor, Dr. Sita.
In all hustle and bustle, we always forget the outgoing president. She is not supposed to rest.
Dr. Ram, we also require, okay? Thank you. Now, may I request Hajira to make the secretary announcements and vote of thanks. And our charter member.
Please present on the stage, and I thank and made it a grand success, all the Rotarians, non-Rotarians. Thank you so much. I'm extremely sorry it got late for you all, but thank you so much.
President, please adjourn the meeting.